మీ గుండె మీద వేసుకొని చెప్పుర్రి నేను హ్యాపీగా ఉన్నానా అని.
కొన్ని కారణాలు ఉన్నాయి, హ్యాపీ ఉన్నా కానీ సంతృప్తిగా లేదు.
ఎస్, ఆ సంతృప్తి బయటపెట్టేందుకే ఇంటర్వ్యూ. క్యాబినెట్లో ఉండాల్సినటువంటి అంజన్ కుమార్ యాదవ్ ఎందుకు ఇంకా ఇక్కడే ఉన్నాడు అని అంటే మీరు ఏం చెప్తారు?
కొన్ని కారణాలు ఉన్నాయి దానికి కూడా.
కారణాలు ఏంటి అవి?
కారణాలు నేను మొన్న ముషీరాబాద్ కాంటాక్ట్ చేసిన అప్పుడు మాకు ఎంఐఎం ఎంబడలేదు, దళితులు ఎంబడలేదు. మందకృష్ణ మాదిగా బీజేపీ బీజేపీకి వేయమని చెప్పిండు. ఎంఐఎం పార్టీ మాతో లేదు, క్రిస్టియన్స్ రూలింగ్ పార్టీతో ఉన్నారు. దాంతో ఇప్పుడు ముగ్గురం కాంటాక్ట్ చేసినాం. ఆడ నేను ఎన్నో పనులు చేసిన, అభివృద్ధి చేసిన, అన్నీ చేసిన. సాలిడ్గా మోదీ వచ్చి మా ఎన్టీఆర్ గార్డెన్లో కూర్చొని రెండు గంటల ఆడ లక్ష దీపాల ఆరతిలో పార్టిసిపేట్ చేసిండు, రోడ్ షోలు చేసిండు. లడ్డా గారు, మళ్ళీ యూపీ ముఖ్యమంత్రి జోగి ఆదిత్యనాథ్, వీళ్ళందరూ వచ్చి ఒక క్రియేటేషన్ హిందూ ముస్లిం ఎలక్షన్ లెక్క దాన్ని తయారు చేసేసారు. ఏదేమైనా కానీ అక్కడ ఉండే సాలిడ్ బెల్ట్లన్నీ కూడా రూలింగ్ పార్టీతోనే ఉండే కదా. ఎంఐఎం లేదంటే సాలిడ్ ఒక డివిజన్కు డివిజన్ వాళ్ళు కుప్ప చేసినాక మన వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేస్తే ఒక యాభై వేలు ఎక్కితేనే కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. మాకు లేరు వాళ్ళు మాతో పాటు. ఇప్పుడు మొన్న వచ్చిండ్రు, దాంట్లో నేను సిటీలో ఇరవై తొమ్మిదిలో ఏ ఒక్క సీటు కూడా గెలవలేదు కదా. ఇరవై తొమ్మిదికి ఇరవై తొమ్మిదిలో ఏ సీటు గెలవలేదు. ఇక్కడ మల్కాజిగిరి పార్లమెంట్లో కానీ ఇక్కడ చేవెళ్ళ ఇరవై తొమ్మిదిలో ఏ గెలవలేదు కదా, ఒక ఎమ్మెల్యే గెలవలేదు. సరౌండింగ్ బెల్ట్ అంతా పోయింది, నాదొక్కంది. దాంతో మనకు గెలవలేదని గెలిచినుంటే క్యాబినెట్ అవుతుంది. కాకపోతే ఇయ్యదలుచుకుంటే ఇవ్వచ్చు,
ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చు. కానీ అంజన్ కుమార్ యాదవ్కు అసలు వర్కింగ్ ప్రెసిడెంటే ఇవ్వద్దు, పార్టీ పదవులు ఇవ్వద్దు అని చెప్పేసి కొంతమంది లీడర్లు తయారయ్యారు అని చెప్పేసి మీరే అన్నారు.
నేను అట్లా అనలే, ఇవ్వద్దని కాదు, సరిగ్గా అయిన సప్ ప్రపోజల్ చేయలేదని చెప్పిన. నేను సొంతం ప్రయత్నం చేసుకొని తెచ్చుకున్నా అని చెప్పిన అంతే.
అంటే మీకు పార్టీలో పట్టు లేకుండా పోయిందా?
పట్టు లేకుండా పోయిందని కాదు, పార్టీలో కాదు, నగరంలో నేను నగర అధ్యక్షుని ఉంటే నగరంలో అప్పుడే మేయర్ వచ్చిండు, అప్పుడే ఎమ్మెల్యేలు గెలిచిర్రు. సిటీలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. అప్పుడు యాజ్ ఎ నగర అధ్యక్షుడిగా నేను ఎంపీ అయినా. ఆ రోజు బండారు దత్తాత్రేయ మీద కాంటెస్ట్ చేయమంటే ఏ ఒక్క నాయకుడు ముందుకు రాలేదు. ఆ కష్టకాలంలో నిలబడి నేను గెలిచిన. గెలుస్తుందంటే అర్థమైందా? బలిక బకరా అనుకున్న అందరూ. భగవంతుడు కాపాడిండు నన్ను, గెలిచి వచ్చిన దత్తాత్రేయ రెండు సార్లు.
రెండు సార్లు.
మూడోసారిగా మీరు చూసిన దివంగతైన రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం జరిగింది. అనేక కారణాలు. తెలంగాణది ఊపందుకుంది. మేము తెలంగాణ గురించి పో పోరాడిన పార్లమెంట్లో బిల్లు పాస్ చేసే దాంట్లో నా ప్రముఖ పాత్ర ఉంది. ఆ రోజు షిండే గారి దగ్గర నుంచి బిల్లు చింపేందుకు ప్రయత్నం ఆంధ్ర ఎంపీలు అందరూ, నేనే అడ్డుకున్నది కదా. అయితే నేను సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి ఎవరైనా గెలిచినా నడుము నగర నడిబొడ్డులో ఉన్న సీట్ ఇది సికింద్రాబాద్, ఎవరు గెలిచినా కేంద్ర మంత్రి అయ్యారు. దత్తాత్రేయ గారు, టి టి అంజయ్య గారు, శివశంకర్ గారు, ఇప్పుడున్న కిషన్ రెడ్డి గారు.
కిషన్ రెడ్డి
ఇంకా మీరు చరిత్ర చూసుకోండి, ఫస్ట్ టైం కేంద్ర మంత్రి.
కేంద్ర మంత్రి అయ్యారు.
అంజన్ కుమార్ యాదవ్ అనేటువంటి రెండు సార్లు గెలిచినా కదా,
అయినా కూడా క్యాబినెట్ మంత్రి కాలేకపోయారు.
కాలేకపోయారు. దానికి కారణాలు ఉన్నాయి, అనేక కారణాలు ఉన్నాయి, అడ్డంకులు తగిన.
కారణాలు ఉన్నాయి. అంజన్ కుమార్ యాదవ్ను తొక్కుతుంది ఎవరు కాంగ్రెస్ పార్టీలా? ఓపెన్గా చెప్పాలి.
ఇక తొక్కుతున్నదంటే తొక్కుతున్నదని కాదు, కా అనివార్య కారణాలు ఏమేమి జరుగుతున్నాయో కానీ మొత్తం మీద బట్టనిస్తారు.
మీకు నిమ్మలం పట్టనిస్తలేరు, పట్టనిస్తలేరు.
ఇగో ఇక్కడ నలుగురు మంత్రులు ఉంటారన్న సిటీలో. మహమూద్ అలీ ఏం ఎప్పుడన్నా ప్రజలల్లో గెలిచిండా? ఎప్పుడన్నా గెలిచిండా ప్రజలల్లో? ఎమ్మెల్సీ ఇచ్చి ఆయనకు డిప్యూటీ సీఎం ఇచ్చారు,
క్యాబినెట్ చేసి. అవును
ఇచ్చిండా?
అవును.
రెండోసారి ఎమ్మెల్సీ ఇచ్చి రెవెన్యూ మినిస్టర్ ఇచ్చిండు, హోమ్ మినిస్టర్ ఇచ్చిండు. నాయిని నరసింహారెడ్డికి ఎమ్మెల్సీ ఇచ్చి హోమ్ మినిస్టర్ ఇచ్చారు. ఆల్రెడీ ఇంకా నాయిని నరసింహారెడ్డి, మహమూద్ అలీ, తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు వీళ్ళందరూ మంత్రులు నగరం నుంచి ఉన్నారు కదా. ఈ నగరంలో నేను రెండు పర్యాలు నగర అధ్యక్షుడిగా రెండు సార్లు వేరుగాంచిన బండారు దత్తాత్రేయ మీద కాంటే ఆయన మీద గెలిచి వచ్చిన కదా.
ఇవ్వాలి అంజన్ కుమార్ యాదవ్ క్యాబినెట్లు ఇవ్వాలి ఖచ్చితంగా.
హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలని అంటున్నా. ఈ
ఎందుకు ఎవరు ఆపుతున్నారు అని అన్నది నా ప్రశ్న.
ఎవరు ఆపుతురో ఎవరికో అది ఇస్తే మంచి పార్టీకి అని నేను అంటున్నా.
మంచిదే పార్టీకి అంటారు.
పార్టీకి మంచిది, మా కులం నుంచి ఎవరు లేదు కదా.
రైట్.
ఇంకెవరన్నా ఉంటే చెప్పండి, నాకే ఇవ్వాలి మా ఫ్యామిలీ కానీ కాదు. ఇంకెవరన్నా నా లెక్క అలా బయట ఉంటే ఇయ్యరు నేను చెప్తా, ఉంటే చెప్పు మీరన్నా.
లేరు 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 మీకే ఇవ్వాలి అయితే.
మళ్ళా
సో నేను ఇప్పుడు అడుగుతున్నా ఒక
నాకన్నా పి పి జనార్దన్ రెడ్డి తర్వాత హనుమంతరావు తర్వాత ఎవరున్నా నేనే ఉన్నా కదా సీనియర్లా.
అవును
నాకు మాకు ఉంటుంది ఆశ, అందరికీ ఏమేమో కావాలని ఉంటుంది.
అవును
మాకు ఒక మంత్రి కావాలని ఆశ, కేంద్ర మంత్రి కావాలని టోని ఒక రాష్ట్ర మంత్రి అయితే అలా తప్పేముంది?
Right okay.
కేంద్ర మంత్రి.